అందరికీ వందనాలు. నాకు దేవుడి గురించి చాలా తక్కువే తెలుసు. ఒక సంవత్సరం నుంచే నేను దేవుడి గురించి తెలుసుకుంటున్నాను. ఆయన ప్రేమను చూశాను. ప్రతిరోజు ఇసాక్ గారు చెప్పే వాక్యం నుంచి ఈ ఏం నేర్చుకోవాలి, నెక్స్ట్ వారం అది నేను ప్రాక్టీస్ చేస్తాను. అలాగే ముందుసారి క్రిస్మస్ ముందు బట్టలు కానీ బంగారం కానీ ఇవ్వండి అని ఇసాక్ గారు చెప్పారు. అప్పుడు నేను నా దగ్గర ఇవ్వడానికి అంత స్తోమత లేదు అప్పుడు, కానీ నేను ఒక గ్రామన్న ఇవ్వాలని చెప్పి గ్రామ్ బంగారం ఇచ్చాను. ఈ రోజుకి సంవత్సరం అంతట్లో నేను 70 గ్రాముల దగ్గర దగ్గర నేను దేవుడి వల్ల పొందుకున్నాను. నేను ఎలా కొనుక్కున్నానో ఏంటి కూడా నాకు ఏమీ తెలీదు, ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు. కానీ దేవుడు ఈరోజు ఈ స్థితిలో పెట్టినందుకు దేవునికి వందనాలు. నిజంగా ఇది నేను ఇప్పటికీ నమ్మలేకపోతాను. ఇవన్నీ ఎలా జరిగాయో కూడా నాకు అసలు ఆ ఐడియా కూడా లేదు అసలు. దేవుని బట్టి నేను ఎంతో ఆనందిస్తున్నాను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.